హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు అకౌంట్లు ఉన్నవారికి RBI కొత్త రూల్స్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈ రోజుల్లో బ్యాంకు అకౌంటు ప్రతి ఒక్కరికి అత్యవసరంగా మారింది. డిజిటల్ పేమెంట్స్ చేయటానికి, లోన్స్ పొందటానికి, శాలరీ క్రెడిట్ కావటానికి, చివరికి కొన్ని రకాల ప్రభుత్వ పథకాలు పొందటానికి కూడా బ్యాంకు అకౌంట్ ఉండాల్సిందే. అయితే కొంతకాలంగా వీటికి సంబంధించిన కొన్ని వార్తలు ప్రజలను భయపెడుతున్నాయి. ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు అకౌంట్లు ఉంటే భారీ జరిమానా చెల్లించాల్సి వస్తుందని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. చాలామంది ఇలాంటివి నమ్మి భయపడుతున్నారు. నిజంగానే మల్టిపుల్ బ్యాంక్ అకౌంట్లు ఉండకూడదా? రిజర్వ్ బ్యాంకు దీని గురించి ఏవైనా ఆదేశాలు జారీ చేసిందా? ఇందులో నిజమెంత? RBI నిబంధనలు ఏం చెబుతున్నాయో తెలుసుకుందాము. ఇక ఆందోళనలో ఉద్యోగులు. ఇక ప్రైవేటు కంపెనీల్లో పనిచేసే వారికి మల్టిపుల్ బ్యాంకు అకౌంట్లు ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు కంపెనీలను మార్చినప్పుడల్లా కొత్త కంపెనీ వారి టైమ్ ఆఫ్ బ్యాంకుతో శాలరీ అకౌంట్ క్రియేట్ చేయిస్తుంటుంది. దీంతో ఒక ఉద్యోగికి ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు అకౌంట్లు ఉండటం కామన్. కొందరి పేరు మీద 4 నుంచి 5 కూడా ఉండే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం సర్క్యులేట్ అవుతున్న వార్తలతో ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. ఇక అసలు విషయం అయితే ఇదే. ఇక భారతదేశంలో ఎన్ని బ్యాంకు అకౌంట్లు కలిగి ఉండాలనే దానిపై ఎలాంటి పరిమితి అయితే లేదు. కాబట్టి సోషల్ మీడియాలో జరిగే ప్రచారం నిజం కాదని, భయపడాల్సిన అవసరం లేదని గుర్తించాలి. ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు అకౌంట్లు ఉంటే RBI ఎలాంటి జరిమానా కూడా విధించదు. ఈ ప్రచారంపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఓ ఫేక్ న్యూస్ అలర్ట్ జారీ చేసింది. అధికారిక ఎక్స్ హ్యాండిల్లో దీని గురించిన ఓ పోస్ట్ చేసింది. ఈ వార్త నకిలీదని, RBI ప్రజలపై జరిమానా విధించడానికి ఎటువంటి మార్గదర్శకాలను జారీ చేయలేదని స్పష్టం చేసింది. ఒకటి కంటే ఎక్కువ బ్యాంకుల్లో బ్యాంకు అకౌంట్లు ఉండవచ్చని, నకిలీ వార్తల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఇక ఎక్కువ బ్యాంకు అకౌంట్లు ఉంటే నష్టమా అంటే, ఇక భారతదేశంలో ఒక వ్యక్తి లేదా అతని కుటుంబం మల్టిపుల్ బ్యాంకు అకౌంట్లు కలిగి ఉండటానికి చట్టబద్ధంగా అనుమతి అయితే ఉంది. చాలామంది కస్టమర్లు వివిధ ప్రత్యేక అవసరాలు, ప్రయోజనాల కోసం వివిధ బ్యాంకుల్లో అకౌంట్లు మేనేజ్ చేసుకుంటారు. అయితే ప్రజలు తమ బ్యాంకు ఖాతాల సంఖ్యను గరిష్టంగా 2 లేదా 3కి పరిమితం చేయాలని ఆర్థిక నిపుణులు సలహా ఇస్తున్నారు. ఎందుకంటే ఎటువంటి ప్రయోజనం లేనప్పుడు ఎక్కువ బ్యాంకు అకౌంట్లు మేనేజ్ చేయటం కష్టం. అన్ని అకౌంట్లలో మినిమం బ్యాంకు బ్యాలెన్స్ కూడా మెయింటెనెన్స్ చేయాల్సి వస్తుంది. లేదంటే బ్యాంకులో నాన్ మెయింటెనెన్స్ ఛార్జీలు విధించవచ్చు. దీంతో ఎన్ని అకౌంట్లు ఉంటే అంత నష్టపోతారు. కొందరు మల్టిపుల్ క్రెడిట్ కార్డులు కూడా తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. వీటికి యాన్యువల్ ఛార్జీలు భరించాల్సి రావచ్చు. అందుబాటులో ఉన్న క్రెడిట్ను లిమిట్కి మించి ఖర్చు చేసే ప్రమాదం సైతం అయితే ఉంది. బిల్లులు సకాలంలో చెల్లించకపోతే క్రెడిట్ స్కోరు దెబ్బతింటుంది. అందుకే అవసరం ఉంటేనే ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు అకౌంట్లు వాడటం మంచిది.